ఇప్పుడు దాకా విజయ్ దేవరకొండ ఒక లెక్క, కానీ కింగ్డమ్తో ఒక లెక్క. చాలామంది సినిమా చూడకముందే విజయ్ దేవరకొండ అంటే చాలు నెగిటివ్ నెగిటివ్ నెగిటివ్, సినిమా కొనుక్కునే నెగిటివ్ రివ్యూస్. ఇంత పార్షియాలిటీ ఎక్కడ చూడలేదు, ఈ తెలుగు ఇండస్ట్రీలోనే చూస్తున్నాం. కానీ విజయ్ దేవరకొండ మంచి బెస్ట్ యాక్టరు, మంచి సినిమాలు తీస్తున్నాడు, చాలా హెల్పింగ్ కూడా చేస్తున్నాడు. అంటే ఆయన ప్రతి సినిమా రిలీజ్ అయినప్పుడు మొన్న కోటి రూపాయలు వంద ఫ్యామిలీకి పంపించాడు. ఎవరు చేస్తారని ఇట్లా ఏ హీరో అయినా చేశారా? అసలు ఆయన సినిమా వస్తుందంటేనే చాలు నెగిటివిటీ నెగిటివిటీ. వీళ్ళందరికీ ఇచ్చి పడేలా ఈ సినిమా అయితే వస్తుంది ఖచ్చితంగా కింగ్డమ్. ఆ రివ్యూ ట్రైలర్ కానీ టీజర్ కానీ ఆ వచ్చిన సాంగ్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ సినిమాతో ఎత్తిన నోరల్లా మూస్తారు అనమాట, అంత బాగుంటుంది ఈ సినిమా, అందులో నో డౌట్ అనమాట. నెగిటివ్ రివ్యూర్స్కి మీకే చెప్తుంది, ముందర మీరు సినిమా చూడండి, సినిమా చూసి రివ్యూ చెప్పండి. సో అది చూడకుండా విజయ్ దేవరకొండ వస్తుండు నాలుగు మాటలు అందామని రావద్దు, ఓకేనా? ఎవరైనా హీరో హీరో అంతే, ఏది సినిమా అయినా సినిమానే, సినిమాని సినిమాలాగే చూడాలి. సో అందరు థియేటర్కి వచ్చి చూడాలి ఖచ్చితంగా. ఈ సినిమా ఖచ్చితంగా బ్లాక్ బాస్టర్ కొట్టబోతున్నాడు అన్న Vijay Deverakonda, all the best. ఈ సినిమాతో బ్లాక్ బాస్టర్ కాదు టాప్లో నించోబోతున్నావు. Thank you.
అన్నా విజయ్ దేవరకొండ టైలర్ అన్న, కింగ్డమ్ టైలర్ చూశానన్నా. అమ్మ అన్న మామూలుగా లేదన్న టైలరు, ఆ టీజర్ కానీ ఆ సాంగ్ కానీ అబ్బబ్బబ్బా ఏముందన్నా. చెప్తున్నాం కదన్నా, ఇప్పుడు దాకా విజయ్ దేవరకొండ సినిమాలు చాలా చూసామన్నా. అర్జున్ రెడ్డి ఏంటి ఏ సినిమా చూసినాం, కానీ ఈ సినిమాలో మాత్రం ఒక లెక్కలో ఉన్నాడన్నా. ఈ టైలర్ మాత్రం అన్న చెప్తున్నాం కదా, ఆ మీసాలు, ఆ హైటు, అబ్బబ్బా ఆ చేతులు, అబ్బబ్బబ్బబ్బబ్బా ఏమున్నాడన్న చెప్తున్నాం కదన్నా. ఇంకా ఇరగదీస్తాడన్నా. ముప్పై ఒకటిని రిలీజ్ అవుతుందన్న సినిమా, కింగ్డమ్ సినిమా రిలీజ్ అవుతుందన్న. నేను చెప్తున్నాను కదన్నా, కావాలని చాలా మంది అన్న సినిమా చూడకుండా, ట్రైలర్ చూడకుండా, సాంగ్ చూడకుండా నెగిటివ్ చేస్తున్నారన్న. అది కరెక్ట్ కాదన్న. మనం ఏదన్నా కళ్ళతో చూస్తేనే నిజం చెప్పాలన్నా, నిజం చెప్పుకుంటే ఏదో అబద్ధాలు ఆడుతున్నారన్నా, అది కరెక్ట్గా చెప్తున్నాం కదన్నా. ఖచ్చితంగా మాత్రం అన్న విజయ్ దేవరకొండ ఒక రేంజ్లో చూస్తారన్న. విజయ్ దేవరకొండ మామూలుగా చూడరన్నా, మా ఇంకా చెప్పు ఇంకా మామూలుగా ఉండదన్న. అబ్బాబ్బాబ్బాబ్బా కింగ్డమ్ టైలర్ ఇంకా ఎన్నిసార్లు చూసినా, ఇప్పటికే పదిసార్లు చూసానన్నా, ఇంకా చూడాలనిపిస్తుందన్న. ఆ సాంగు ఆర్మీ ఆర్మీ టైపులో ఉంటాడన్నా. ఆర్మీ లెవెల్లో ఇప్పుడు దాకా చాలా చూసాం ఆర్మీ టైపులో. నేను విజయ్ దేవరకొండ ఎక్కడ చూడాలా, కానీ ఇందులో మాత్రం ఆర్మీలో చూపించాడన్నా, ఆర్మీ రేంజ్లో చూపించాడన్నా. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా.
విజయ్ దేవరకొండనని చాలామంది ట్రోల్ చేస్తున్నారు, నెగిటివ్ చేస్తున్నారు, తొక్కాలనుకున్నారు. దయచేసి మానుకోండి ఆ ప్రయత్నం. ఎందుకంటే మీరు ఎంతైనా సరే ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా అతను తొక్కాలనుకుంటే అతను లేస్తుంటాడు అనమాట. అతను మీ నెత్తి మీద ఎక్కి కూర్చుంటాడు అంతే. కాబట్టి కింగ్డమ్ సినిమా చూడకుండానే బాగలేదని, అసలు సినిమా ఏం చెత్తగా ఉందని ఇలా చెప్పే వాళ్ళందరికీ చెప్పేదల్లా ఒకటే, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి, అతను మాత్రం ఒక ఇంచు కూడా పీకలేరు అంతే. మీరు అటు అనుకునే కొంది మీరు లోపల ఎంత అయితే అతని మీద ద్వేషం పగ పెంచుకునే కొంది అతను నెంబర్ వన్ స్టార్ అయిపోతాడు. అయ్యేదేంది, అతను ఆల్రెడీ నెంబర్ వన్ స్టారే. చూడండి, సినిమాలు గతంలో కూడా కాస్త అంతత మాత్రం అటు తక్కినా కూడా అతను మాత్రం స్టార్ డమ్ము పోలాతుంది. కాబట్టి అతని సినిమా కలెక్షన్ కానీ స్టార్ డమ్ కానీ ఎక్కడ పోయిందిలే. ఎంతమంది ఎన్ని రకాలుగా మీ దగ్గర డబ్బులు ఉన్నాయా, మీ దగ్గర బలగాలు ఉన్నాయా, అతను తొక్కాలని చూసే వాళ్ళందరూ చెప్పేది ఒకటే, ఏం పీక్కుంటారు పీక్కోండి అంతే.
అతన్ని మాత్రం మీరేం చేయలేరు. విజయ్ దేవరకొండకు మేము ఉన్నాం, అభిమానులు ఉన్నాం, ఫ్యాన్స్ ఉన్నాం. ఎందుకంటే కష్టపడతాడు. ఇక్కడ అమ్మ ఏమీ లేకుండా స్టార్ అయ్యాడు చూడండి. అది అది మాకు కావాలా ఇన్స్పిరేషన్ అంటే ఇది. ఏ స్టార్ డమ్ము ఏ హోదా అసలు ఏం లేదు అసలు. అసలు వాళ్ళ ఫ్యామిలీలు కానీ ఎవ్వరు లేరు అసలు. కానీ నెంబర్ వన్ అయ్యాడు, స్టార్ అయ్యాడు. ఈ రోజు ఇప్పటికిప్పుడు జనాలందరికీ మీరు ఎక్కడన్నా రా, మీరు ఎక్కడికి వచ్చినా సరే మీ ఫేవరెట్ హీరో ఎవరనంటే మనసులో నుంచి వచ్చేదల్లా ఒకే మాట, విజయ్ దేవరకొండ అంతే. విజయ్ దేవరకొండ చేసే సినిమాలు కానీ ఆయన వ్యక్తిత్వం కానీ చూడండి. కష్టపడి కష్టపడింది కాకుండా పది మంది పేదవాళ్ళ సహాయం మళ్ళీ అందరూ ఎవడో ఇంకా ఎందుకు నేను చెప్పలేను, అతని గురించి ఎంత చెప్పినా తక్కువేనో.